Telangana high court regular అయిన ఉద్యోగులకైతే షాక్ ఇచ్చింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయితే కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ ఉద్యోగులుగా మారుస్తూ అయితే జీవో నెంబర్ 16 అయితే విడుదల చేసింది అప్పటి ప్రభుత్వం. అయితే దీనిపై కొంతమంది అయితే హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు అయితే జీవో నెంబర్ 16 అయితే రద్దు చేసింది. దీంతో అంటే కాంట్రాక్ట్ నుంచి రెగ్యులర్ అయిన ఉద్యోగులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ఈ Telangana ఉద్యమ సమయంలో అయితే కేసీఆర్ అప్పట్లో ఉద్యమ నాయకుడిగా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ అధినేతగా ఉన్నారు. అప్పట్లో ఈ కాంట్రాక్ట్ ఉద్యోగం రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి అప్పుడు ప్రకటించారు. ఆ తర్వాత 2 సార్లుగా ఆయన అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా సెకండ్ సారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలక్షన్ ముందు అయితే కాంట్రాక్ట్ ఉద్యోగం రెగ్యులర్గా మార్చారు. అయితే అన్ని డిపార్ట్మెంట్లలో కాదు, కొన్ని డిపార్ట్మెంట్లలోనే కాంట్రాక్ట్ ఉద్యోగులను అయితే రెగ్యులర్ ఉద్యోగులుగా మార్చారు. ముఖ్యంగా విద్య, వైద్యం సంబంధించి అయితే చాలామంది కాంట్రాక్ట్ ఉద్యోగులను అయితే రెగ్యులర్ ఉద్యోగులుగా మారుస్తూ అయితే జీవో నెంబర్ 16 అయితే విడుదల చేశారు. దీనిపై కొంతమంది నిరుద్యోగులు అయితే హైకోర్టును ఆశ్రయించగా ఇది రాజ్యాంగ విరుద్ధం, అంటే కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్గా ఉద్యోగులుగా మార్చడం ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి అయితే హైకోర్టు తీర్పు చెప్పినట్లుగా పిటిషన్లు అయితే పేర్కొన్నారు. దీనిపై మనం అధికారులను సంప్రదించగా తమకు తీర్పు కాపీ రాలేదని, తీర్పు కాపీ వచ్చిన తర్వాత ఏంటో అనేది తాము చెప్తామని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. మరోపక్క ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులర్గా మారిన అంటే మనం చూసుకున్నట్లయితే ఎక్కువ జూనియర్ లెక్చరర్స్ ఉన్నారు. వీరంతా కూడా ఇప్పుడు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మనం రెగ్యులర్గా చేసి ఒక 1 ఇయర్ కూడా అవుతుందో లేదో, ఈ నేపథ్యంలోనూ హైకోర్టు తీర్పు ఇవ్వడం వారిని నిరాశ గురి చేసింది. సో దీనిపై మరి Telangana ప్రభుత్వం ఏం చేస్తుంది, మరోసారి అప్పులకి వెళ్తుందా, దీనిపై ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. మరోపక్క హైకోర్టు తీర్పు కాపీలో ఏముందో కూడా మనం చూసిన తర్వాతే దీనిపై స్పష్టంగా మనం మాట్లాడుకునే అవకాశం అయితే ఉంది. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.